Hi friends, hello, good afternoon. నేను మీ శ్రీలక్ష్మి కామ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా ఆర్ట్ నచ్చితే. ఇవాళ మా గుడి దగ్గర ఓం అక్షరం నేనే రాశాను. బోనాల ఫెస్టివల్కి రెడీ చేస్తున్నాము అన్ని కలర్స్. అటు ఓం కూడా నేనే రాశాను. మొత్తం చుట్టూ బోర్డర్ చుట్టూ వైట్ పెయింట్ ముగ్గులు వేస్తున్నాము. ఎలా ఉన్నాయో చెప్పండి.
పీకాక్ చేస్తుంది మా తనుశ్రీ చూడండి, మొత్తం చెడిపేస్తుంది అసలు. అన్ని సైడ్స్ ఇలానే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదంతా బ్యాలెన్స్ ఉంది పెయింటింగ్స్. ఇది పోతురాజు. ఆల్ ఓవర్ టెంపుల్ అయితే ఇదండి.